అందరికీ నమస్కారం. నా ప్రాణమా సిక్స్టీ ఎయిట్. భర్త వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటే భార్య కొంచెం జెల్సీ ఫీల్ అవుతుంది కదా, అందుకని రిషితో క్లోజ్గా ఉండే అమ్మాయిని తీసుకొచ్చి రిషితో అలా చేయిస్తే ఎలా ఉంటుంది అంటాడు అశ్విన్. ఇప్పుడు ఈ మాత్రం అన్నా ఉన్నవాళ్ళు ఈసారి శాశ్వతంగా ఉడిపో విడిపోతారు. ఇది చెప్పడానికే అర్ధరాత్రి ఇంట్లోకి వచ్చారా? ఇలా పనికిమాలిన ఐడియాలు ఇవ్వడం మానేసి పనికొచ్చే ఐడియా గురించి ఆలోచించండి అని తన ఆఫీస్లోకి వెళ్తుంది. అశ్విన్ కూడా తను వెనకే వెళ్ళి, సరే నువ్వే ఏదైనా ప్లాన్ చెప్పొచ్చు కదా అంటాడు. మీ ప్లాన్స్ ఇంత చెత్తగా ఉంటాయని తెలియక అనవసరంగా మీకు హెల్ప్ చేస్తానని ఒప్పుకున్నాను, చూడు నన్ను నేను అనుకోవాలి అంటుంది ధృతి. ఒక ప్లానే కదా బుడ్డి నేను చెప్పింది, అప్పుడే అలా అంటే ఎలా అంటాడు అశ్విన్. ప్రతిసారి బుడ్డి బుడ్డి అనకండి, నాకు పేరు తగలాడింది, దాన్ని కూడా గుర్తించండి అని అంజు బర్త్డే ఉంది దానికి ఏమైనా ప్లాన్ చేయమని మీ ఫ్రెండ్ని అనేసి తను వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అశ్విన్ ధృతికి ఎదురుగా కూర్చుని నీకు వర్క్లో ఏమైనా హెల్ప్ చేయనా అని అడుగుతాడు. అక్కర్లేదు, నాకు వర్క్ చేయడానికి చాలామందే ఉన్నారు, కానీ తమరు ప్లాన్ చెప్పడం అయ్యింది కదా, సో తమరు దయచేస్తే నా పని నేను చూసుకుంటాను అంటుంది. ఇంతలో అశ్విన్ ఫోన్ రింగ్ అవుతుంది. తన నేమ్ చూసి కట్ చేస్తుంటే మళ్ళీ మళ్ళీ చేస్తుంది. అశ్విన్ ఇలా కాదని లిఫ్ట్ చేసి, ఏయ్ నీకు కొంచెమన్నా తెలివి ఉందా, ఫోన్ అన్నిసార్లు కట్ చేస్తూ ఉంటే బిజీ అని తెలియడం లేదా, ఊరికే కాల్ చేస్తున్నావు అని అరుస్తాడు. మళ్ళీ ధృతిని చూసి కూల్ అయ్యి నవ్వుతూ ఆఫీస్ కాల్ రా అని కాల్ కట్ చేస్తాడు. ఈ కాలు ఏదో ఎవరికో కొంప ముంచేలా ఉందే. రిషి అంజుని చూసి కాల్ కట్ చేసి ఫోన్ జేబులో పెట్టుకుని అంజు కోపం చూసి, రిషి ఏంటే అలా చూస్తున్నావు, నేనేం చేశానని, ఎవరు కాల్ చేసినా నేనేదో తప్పు చేసినట్టేనా అంటాడు. అంజు మాట్లాడకుండా ఇంకా అలానే చూస్తుంటే రిషిని చూసింది చాలు కానీ హాస్పిటల్కి వెళ్దాం పదా, టైం అవుతుంది అని అక్కడి నుండి మెల్లగా జారుకుంటాడు. రిషి మనసులో కాల్ చూస్తేనే చంపేసేలా ఉంది, ఇంకా ఆఫీస్లో విషయాలు తెలిస్తే ఏం చేస్తుందో ఏంటో, దేవుడా నువ్వే కా ఈ ఈ విషయం మర్చిపోయేలా చేయి స్వామి అనుకుంటాడు. ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుని స్కానింగ్లో చూపిస్తున్న బేబీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతా అయ్యాక ఇంటికొచ్చి రిషి ఫైల్ లోపల పెడుతూ ఆ స్కానింగ్ రిపోర్ట్స్ని చూస్తూ ఎమోషనల్ అవుతాడు. నేను తండ్రిని అవుతున్నాను అని తెలిసినప్పుడు ఉన్న హ్యాపీనెస్ కంటే ఈరోజు తన కడుపులో ఉన్న బేబీని చూస్తుంటే అంతకు మించిన హ్యాపీనెస్, ఆశ్చర్యం. నిజంగా నేను ఒక బిడ్డకి తండ్రిని అవబోతున్నానంటే ఏదో చెప్పలేని అనుభూతి. ఇదంతా నీ వల్లే బుజ్జి అని అంజుని దగ్గర తీసుకుంటాడు.
అంజు రిషి కళ్ళల్లో హ్యాపీనెస్ వల్ల వచ్చిన కన్నీళ్లు చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక బిడ్డకి తల్లి అవుతున్నాను అనే ఆనందం ఎప్పుడూ తల్లి వైపు నుండే చూస్తుంటాం. కానీ తండ్రి కూడా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతాడు. కానీ ఎప్పుడూ బయటపడడు. తల్లి ప్రేమ ఎంత గొప్పదో తండ్రి ప్రేమ కూడా అంతే గొప్పది. అశ్విన్కి కాల్స్ మీద కాల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా అక్కడే ఉంటే కోపం ఎక్కువయ్యి ధృతి ముందర ఇంకా నెగిటివ్ అయిపోతాడని అక్కడి నుండి ఇంటికి వస్తాడు. రిషి ధృతి ఇంట్లో ఉన్నాడని అక్కడికి వెళ్ళి పిలుస్తాడు. రిషి అంజును వదిలి బయటకు వచ్చి, ఏంటి అశు లోపలికి రాకుండా బయటే నిలబడి పిలుస్తున్నావు, లోపలికి రా అంటాడు. మీ చెల్లి రావద్దు అని సీరియస్ వార్నింగ్ ఇచ్చిందిరా, కాదని వస్తే అవుట్ హౌస్ ఖాళీ చేయమంటుంది అంటాడు అశ్విన్. రిషి నవ్వి, బాగానే భయపడుతున్నావుగా మా చెల్లికి, ఒకప్పుడు నీకు భయపడే మా చెల్లి నిన్ను భయపెట్టే రేంజ్కి వెళ్ళింది అంటే నిజంగా గ్రేట్ రా, నీ వల్లే ఇదంతా సాధ్యమయ్యింది అంటాడు. చాలు చాలు, నీ పిఏ అదే ఆ మెంటల్ తింట్రా బాబు, నాకు కాల్ చేసి టార్చర్ పెడుతుంది, దానికి తిట్టినా మళ్ళీ బుద్ధి లేకుండా కాల్ చేస్తూనే ఉంది. ఏదో చిన్ను ఫ్రెండ్ అని ఆంటీ చెప్పారని దాన్ని ఆఫీస్లో జాయిన్ చేశాను, అదేమో నీ బుర్ర తినడమే కాకుండా నా బుర్ర కూడా తింటుంది అంటాడు అశ్విన్. రిషి షాక్ అయ్యి, రే అశు మెల్లగా చెప్పరా, అంజు విన్నదనుకో ఇంకా అంతే నా సంగతి. ఇందాక ఆ శాడిస్ట్ నాకు కాల్ చేసినప్పుడే అది ఒక చూపుతోనే నన్ను చంపేసేలా చూసింది, ఇప్పుడు అది మన ఆఫీస్లోనే ఉందని తెలిస్తే నిజంగానే చంపేస్తుందిరా అంటాడు. అంజు వెనక నుండి, ఓ తమరు అంతగా భయపడి నా దగ్గర దాస్తున్న విషయం ఏంటో, ఆ మనిషి ఎవరో అనుకుంటూ వస్తుంది అక్కడికి. రిషి వెనక తిరగకుండా మనసులో వినేసింది, అరే ఆర్యు నీ బతు బస్టాండేరా, ఇది ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం దగ్గరవుతుంది, అలాంటిది ఇప్పుడు ఈ విషయం తెలిసింది అంటే అంతే, కర్మ కర్మ అనుకుని వెనక తిరిగి నవ్వుతూ, ఏం లేదు హేతి, కొన్ని ఫైల్స్ గురించి ఆఫీస్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు ఇద్దరం ఇక్కడ లేం కదా, అక్కడ లేం కదా, అక్కడ ధ్రువ్ మేనేజ్ చేస్తున్నాడు, తనకేవో ఫైల్స్ కావాలని పిఏ కాల్ చేసి ఉంటే చెప్తున్నాడు, అంతే కదా అశు అంటాడు. హా అంతే అంజు, అది చెప్దామనే వచ్చాను, ఇంకా నేను వెళ్తాను అని వెళ్తుంటే రిషి, ఉండరా, ఆ ఫైల్స్ నా దగ్గరే ఉన్నాయి, నేనేగా పంపించాలి, నీతో నేను కూడా వస్తాను అంటుంటే అంజు, ఇద్దరు చేసిన యాక్టింగ్ చాలు కానీ ఇప్పుడు విషయం చెప్పండి అంటుంది.
రిషి అంజు దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకుని, చెప్పా కదా హేతి, నువ్వు ఏదేదో ఆలోచించి అనవసరంగా టెన్షన్ తీసుకోకు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు. అంజు రిషిని చూస్తూ, కావ్య నీకెందుకు కాల్ చేసింది అని అడుగుతుంది. రిషి తడబడుతూ, నాకెలా తెలుస్తుంది హేతి, నేను లిఫ్ట్ చేయలేదు కదా అంటాడు. అంజు అశ్విన్ వైపు చూసి, మరి ఇందాకేంటి పిఏ కాలు అని ఏదో చెప్తున్నారు మీ ఫ్రెండు, నువ్వు కూడా అవును నాకు కూడా చేసింది అంజు చూసిందని చెప్తున్నావు అంటుంది ఆరాగా. రిషి మనసులో మొత్తం వినేసిందా, ఒరే అశు నీ పని తర్వాత చెప్తారా, కొంపలోకి వచ్చాక చెప్పి చావచ్చుగా, ఏదో కొంపలు అంటూ పోతున్నట్లు పరిగెత్తుకొచ్చి ఇక్కడికి వచ్చి మరీ చెప్పాలా, నువ్వు మమ్మల్ని కలవడానికి స్కెచ్ చేస్తున్నావా లేక విడగొట్టడానికిరా దున్నపోతేదవా, చెప్తారా నీ సంగతి, నిన్ను ధృతి దగ్గర ఇరికించి దీనికి రివెంజ్ తీర్చుకుంటా అనుకుంటూ అశ్విన్ని మింగేసేలా చూస్తుంటాడు. మీ ఫ్రెండ్ని తిట్టడం నిన్ను నువ్వు తిట్టుకోవడం తర్వాత చేయొచ్చు, కానీ ముందు విషయం క్లియర్గా చెప్పు అంటుంది అంజు. అదేం లేదు బుజ్జి, నాకు కావ్య కాల్ చేసిందని చెప్తున్నా, తనేమో నా పర్సనల్ అసిస్టెంట్ కాల్ చేసిందని చెప్తున్నాడు, అంతేగా అశు అంటాడు. రిషికి మళ్ళీ కాల్ చేస్తుంది కావ్య. రిషి మనసులో ఈ శాడిస్ట్ దానికి పని పాట లేదు, నన్ను ఊరికే టార్చర్ చేస్తుంది అనుకుని కట్ చేస్తాడు. ఈసారి అశ్విన్కి చేస్తుంది మళ్ళీ. వీళ్ళ గొడవలో అశ్విన్ కంగారు చూసుకోకుండా లిఫ్ట్ చేస్తాడు. అది కట్ చేయడానికి ట్రై చేయడంతో వేలు స్పీకర్ మీద తగిలి స్పీకర్ ఆన్ అవుతుంది. ఏంటి అశ్విన్ అన్న, ఆర్యూకి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, నువ్వు కూడా లిఫ్ట్ చేయటం లేదు, నేను తన పిఏని కదా, ఇన్నిసార్లు చేస్తున్నప్పుడు లిఫ్ట్ చేయాలి కదా అని అంటుండగానే అశ్విన్ కాల్ కట్ చేస్తాడు. అంజు రిషిని సీరియస్గా చూసి లోపలికి వెళ్ళిపోతుంది. రిషి అశ్విన్ వెనువై రిషి అశ్విన్ వైపు తిరిగి, నీ అబ్బా కలపాలని ఉన్నావా విడగొట్టాలని ఉన్నావురా అని అశ్విన్ మీద అరిచి లోపలికి వెళ్తాడు. అశ్విన్ ఇంకా అక్కడే ఉంటే తను ఇంకేం ప్రాబ్లం చేస్తాడో అనుకుని అక్కడి నుండి అవుట్ హౌస్కి వెళ్ళిపోతాడు. అంజు బెడ్ మీద ఏడుస్తూ కూర్చుంటుంది కూర్చుని ఉంటుంది. రిషి వెళ్ళి తన పక్కన కూర్చుని అంజు చెయ్యిని తన చేతిలో తీసుకుని, ప్లీజ్ బుజ్జి, నువ్వు ఇలా ఏడవకురా, నా వల్ల ఒకసారి పొరపాటు జరిగింది, దానికే నేను నీ నుండి ఐదు నెలలుగా దూరంగా ఉండాల్సి వచ్చింది, ఇంకా అంతకుమించి నీకు దూరంగా ఉండలేను, నా వల్ల కాదు, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మన బేబీ హెల్త్ ఏమవుతుంది చెప్పు అంటాడు. అంజు సీరియస్గా, ఇప్పుడు కూడా బేబీ కోసమేగా నీ బాధ అంతా, చెప్పాగా డెలివరీ అవ్వగానే నీ బిడ్డని నీకు ఇచ్చేస్తానని, ఆ తర్వాత నీ స్టేటస్ తగిన అమ్మాయిని చేసుకుని పెళ్లి చేసుకో అంటుంది కోపంగా. రిషి కోపంగా అంజు అని అరుస్తాడు. అంజు కొంచెం భయపడుతుంది.
రిషి తనని ఎప్పుడూ పేరు పెట్టి పిలవడు, హేతి అని కానీ లేదా బుజ్జి అని మాత్రమే పిలుస్తాడు. అలాంటిది ఇవాళ అంజు అని గట్టిగా అరిచేసరికి ఉలిక్కిపడి రిషి చేతుల్లో నుండి తన చేతులు తీసేసుకుంటుంది. రిషి అంజు భయపడిందని కొంచెం కూల్ అయ్యి మళ్ళీ తన చేతి తీసుకుని, సారీ బుజ్జి, నీకు ఆల్రెడీ చెప్పాను, నువ్వే నా దగ్గర లేనప్పుడు నాకు ఈ బేబీ వద్దు అని. నాకు నీకంటే బేబీ ఎక్కువ కాదు. ఇంకోసారి నేను చూపించే ప్రేమ అంతా బేబీ కోసం మాత్రమే అనకు, నేను తట్టుకోలేను. అయినా నీ బిడ్డ అంటే మన బిడ్డ అనాలి కానీ అంటాడు బాధగా. అంజు ఏం మాట్లాడదు. రిషినే మళ్ళీ మాట్లాడుతూ, నువ్వు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, ఇప్పుడున్నట్టే ఉండు, తిడుతూ అరుస్తూ ఉండు, అంతేకాని నాకు దూరంగా ఉండకు బుజ్జి, నాతో ఉండు, నాతోనే ఉండు, అది చాలు నాకు. ఈ రిషి ఆర్యన్ ఏదైనా ఒకసారి కావాలి అనుకుంటే జీవితాంతం దాన్ని వదులుకోడు, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాడు, ఏమైనా చేస్తాడు. అలాంటిది ప్రాణంగా ప్రేమించి నిన్నెలా దూరం చేసుకుంటానే? మన ప్రేమకు ప్రతిరూపం నీ కడుపులో ఉందని, దాన్ని మోస్తుంది నువ్వని, నీ మీద ముందు ఉన్న దానికంటే ఎక్కువ ప్రేమ, నువ్వు ఇబ్బంది పడకుండా ఉండటం నాకు కావాలి, అందుకే ఎక్కువ కేర్ తీసుకుంటున్నా, అంతేకాని మన బేబీ కోసం మాత్రమే నేను నీ దగ్గరకు రాలేదు బుజ్జి అని అంజు వైపు చూస్తాడు. అంజు ఏం మాట్లాడకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. రిషి మనసులో, ఇప్పుడు కూడా నన్ను ఇంకా క్షమించవా బుజ్జి, అత్త నాతో డైలీ మాట్లాడుతుంది, నీ గురించి అడుగుతుంది, తను నాతో మాట్లాడుతుందని మీ అమ్మతో కూడా మాట్లాడటం మానేసావు కదా బుజ్జి, ఎందుకురా ఇలా అయ్యావు అనుకుని బాధపడతాడు. ధృతి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి అంజు డల్గా కూర్చుని ఉంటుంది. ధృతి తన దగ్గరికి వెళ్ళి, అంజు డాక్టర్ ఏమన్నారు, బేబీ గ్రోత్ ఎలా ఉంది అని అడుగుతుంటే అంజు పలకదు. ధృతి తన్ని కదిలించి, ఏమైంది అంజు, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. నేనేమైనా తప్పు చేస్తున్నానా ధృతి అంటుంది అంజు. అలా ఎందుకు అనిపించింది అంజు, అయినా ఏ విషయంలో అలా అనిపిస్తుంది అని అడుగుతుంది ధృతి. రిషి వల్లే అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందని తన నుండి దూరంగా వచ్చేసాను. ఏ అమ్మ కోసం అయితే నేను బాధపడ్డానో తనే నేను చేసింది కరెక్ట్ కాదని నన్ను తప్పు పట్టింది. నాన్న అంటేనే నాకు ఇష్టమని అమ్మ అనుకునేది, కానీ అమ్మకు తెలియంది ఏంటి అంటే నాన్నకంటే అమ్మనే నాకు ఎక్కువ ఇష్టం అని.
నాన్న బార్డర్లో ఉండేవారు, అందుకే ఆయన వచ్చినప్పుడు వదలకుండా ఆయనతోనే ఉండేదాన్ని. అందుకే అమ్మకు అలా అనిపించి ఉండొచ్చు. కానీ అమ్మ ఎప్పుడూ నాతో పాటే ఉండేది. అందుకే అమ్మతోనే నాకు ఎక్కువ అటాచ్మెంట్. తన కోసమే నేను ధైర్యంగా ఉండేదాన్ని. నాన్న లేకున్నా తట్టుకున్నా కానీ అమ్మకేమన్నా అయితే అస్సలు తట్టుకోలేను ధృతి. కానీ రిషితో గొడవ అయ్యాక అమ్మ కూడా నేనే తప్పు చేశాను అనేసరికి నాకు కోపం వచ్చింది. అందుకే అమ్మతో మాట్లాడటం మానేశా. ఇప్పుడు కూడా అమ్మ నా గురించి ఆలోచించకుండా నాతో మాట్లాడకుండా వాళ్ళ అల్లుడితోనే మాట్లాడుతుంది అంటుంది ఉక్రోషంగా. ధృతి నవ్వుతూ, ఆంటీనే అల్లుడిని క్షమించి ఎంతో ప్రేమగా మాట్లాడుతుంటే భార్య అయ్యుండి నువ్వు అర్థం చేసుకోకుంటే ఎలా అంజు? అన్నయ్యకి నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు తెలియందా? మా వల్ల మీరు మాట మాట అనుకున్నారు కానీ అంతకుముందు ఎలా ఉన్నారు? ముందు తిట్టుకోలేదా, కొట్టుకోలేదా? అప్పుడు గుర్తురాని మాటలు ఇప్పుడు గుర్తు పెట్టుకుని మరీ మనసును దూరం చేసుకునేదే కాక మనిషిని కూడా దూరం చేసుకుంటావా? నీ గురించి అన్నయ్య పడుతున్న ఆరాటం నీకు కనిపించడం లేదా అంజు అని అడుగుతుంది ధృతి. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.